అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఉగాది జరుపుకునేటప్పుడు సంవత్సరం పేరును వింటుంటాం. ఆ పేర్లు ఎన్ని అంటే తెలుగు సంవత్సరాలు 60 అండి. తెలుగు సంవత్సరాలు 60 ఒక్కసారి మనం పుట్టాక పూర్తయితే దాన్ని షష్ఠి పూర్తి అని మనం సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటూ ఉంటాం. అంటే 60 సంవత్సరాలు జీవించిన వాడు మళ్ళీ జన్మెత్తినట్టుగా భావించి ఆ కర్మలన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా చేయడం జరుగుతుందన్నమాట. అటువంటి సంవత్సరాల పేర్లు మనం పిల్లలకి తప్పనిసరిగా నేర్పవలసిన అవసరం ఉందని భావిస్తూ ఈ వీడియోని మళ్ళీ చేస్తున్నానండి. ఇందులో 60 సంవత్సరాల పేర్లు వరుసగా ఒకటి ఒకటి చెప్పడం జరుగుతుందండి. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భవ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాధి, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హే విళంబి, విళంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృత్తు, శోభకృత్తు, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య సాధారణ విరోధికృత్తు. పరీధావి ప్రమాది ఆనంద. రాక్షస నల పింగళ. కాళయుక్తి సిద్ధార్థి రౌద్ర. దుర్మతి దుందుభి రుధిరోద్గారి. రక్తాక్షి క్రోధన అక్షయ. ధన్యవాదాలండి.